Welcome to NAMITHA NEWS. విలీనం మాకు వద్దు అంటూ స్కూల్ కు తాళం వేసిన తల్లిదండ్రులు. పుంగనూరు మండలం మార్లపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 1, 2 తరగతులను మాత్రమే ఇక్కడ ఉంచి 3, 4, 5వ తరగతుల విద్యార్థులను సర్ప్లస్ సర్దుబాటులోని సమీపంలోని సిగిరిగుంట గ్రామానికి మార్చడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సింగిరిగుంట గ్రామానికి వెళ్లాలంటే హంద్రీనీవా కాలువ దాటుకుంటూ వెళ్లి జాతీయ రహదారిపై వెళ్లవలసి ఉన్నందున తమ పిల్లలకు ప్రమాదాలు జరుగుతాయని ఆవేదనతో తమ పిల్లలను ఇక్కడి పాఠశాలలోనే విద్యను అందించాలని పాఠశాలకు తాళం వేసి తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ అధికారులు స్పందించి తమ పిల్లలను భవితవ్యములను దృష్టిలో తీసుకుని తగు చర్యలు తీసుకోవాలంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు.
చేతులు తీయండి.
చెప్పేసి పుంగనూరు మండలము మార్లపల్లి గ్రామస్తులైన మేము మా పిల్లలకి 1, 2, 3, 4, 5 ఇక్కడే ఉండింది. ఇప్పుడు 3, 4, 5 సింగరగుంట కలిపేసినారు. మాకు అట్లా వద్దు, ఇక్కడే ఉండాలనేసి మేము అడుగుతున్నాం సార్. మాకి పరిస్థితులు బాగలేదు, మేము కూలీ నాలి చేసుకునే వాళ్ళు, మాకు రోడ్లు సౌకర్యము కానీ లేదు. రోజు తోడుకొని పోయి వచ్చేదానికి మాకు ఇంటి దగ్గర జరిగే వాళ్ళు కాదు మేము. అందుకనేసి మేము అడుగుతున్నాం, మాకు స్కూల్ ఇక్కడనే ఉండాలి, మేము పంపించేదానికి కుదరదు. మాకు కాలవ రోడ్డు క్రాస్ చేసేదానికి గానీ ఇబ్బంది అవుతుంది, మేము తోడుకొని వచ్చేదానికి గన కాదు. ఏదైనా ప్రమాదాలు జరిగితే మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ? అందుకనేసి మాకు ఇక్కడనే ఉండాలి అని అనుకుంటున్నాము. 2 కిలోమీటర్లు.
అది చెప్పాలి ఎట్లా అంటే.